గొప్ప ఇంజనీరు. మైసూర్లోని కృష్ణరాజసాగర్ డ్యామ్ రూపకల్పన, బృందావన్ గార్డెన్స్ మ్యాన్ మేడ్ హెవెన్గా పిలువబడే ఆ యొక్క గార్డెన్స్ యొక్క రూపకల్పన, మన హైదరాబాద్ రాష్ట్ర నగరానికి పంతొమ్మిది వందల ఎనిమిదిలో మూసీ నదికి వరదలు వచ్చినప్పుడు ఈ వరదల నుండి కాపాడడానికి అప్పుడు మంచి డ్రైనేజ్ సిస్టమ్ను రూపకల్పన చేసింది మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. హిమాయత్ సాగర్, ఉస్మాన్ సాగర్ ప్రాజెక్టులకు రూపకల్పన చేసింది మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. ఇది చాలామందికి తెలియదు. ఈ యొక్క ప్రాజెక్టుల వల్ల వరదల నుంచి నగరాన్ని కాపాడమే కాకుండా నగరానికి నీటి వనరుల లభ్యత కూడా ఏర్పడుతుంది. ఇప్పుడు కూడా మనం వాటి మీదనే ఆధారపడి ఉంటున్నాం. నగరం యొక్క నీటి వనరుల అవసరాన్ని తీర్చిదిద్దు తీర్చుతున్న ప్రాజెక్టులు ఆ గొప్ప ప్రాజెక్టులు. అంత గొప్ప ఆ, ఇంజనీరు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. వారు నిజాయితీకి మారుపేరు, డ్యూటీలో నిబద్ధతకు మారుపేరు. అండ్ ఏ పని చేసినా ఎక్సలెన్సీ అచీవ్ చేయాలని చెప్పింది మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారే. అలాంటి గొప్ప మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి యొక్క పుట్టినరోజును సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ను ఇంజనీర్స్ డేగా మన భారతదేశం జరుపుకుంటుంది. అండ్ ఇతర దేశ.